బిజెపి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం. స్వామి వివేకానంద జయంతి సందర్భంగా పట్టణంలోని ఇరవై ఆరవ వార్డులో బీజేపీ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా రోగులకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేశారు. అనంతరం ఆ పార్టీ రాష్ట్ర నాయకుడు సాదినేని శ్రీనివాస్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పార్టీ పట్టణ నాయకుడు పెద్దబోయిన వెంకటేశ్వర్లు, బంటు సైదులు, రేపాల పురుషోత్తం రెడ్డి, చెరుకుపల్లి కరుణాకర్, సోమలింగయ్య యాదవ్, నిరంజన్ రెడ్డి, నాగరాజు, చరసింహాచారి, యశోద, ధనలక్ష్మి, జయమ్మ, చంద్రకళ, లక్ష్మమ్మ పాల్గొన్నారు.
లే మేలుకో, గమ్యం చేరే వరకు విశ్రమించకు. లే ఏలుకో, విశ్వ గురువు నీవేనని విస్మరించకు. త్యాగమా యోగమా విశ్వతేజ రూపమా, ప్రాణమా ప్రణవమా పరమాత్ముని భావమా, విశ్వనాథ భువనేశ్వరి కడుపు పంటవు, విశ్వమంతా ఆధ్యాత్మికం రగిలించిన మంటవు. వందనాలు వందనాలు వివేకానంద, ఈ ధరిత్రిపై చెరపలేని జ్ఞానపు నంద, విశ్వమంత భారతీయ విలువల పంట, వ్యక్తిత్వ వికాస ఋషి వివేకానంద. త్యాగమా యోగమా విశ్వతేజ రూపమా, ప్రాణమా ప్రణవమా పరమాత్ముని భావమా. ధైర్యంలో బతుకుందని, భయంలోన చావుందని, దౌర్బల్యం వీడమని, ధీరుడవై బతుకమని, లక్ష్య సిద్ధి కొరకు వెయ్యి సార్లైనా పోరాడు, ఓటమి వచ్చిన గాని ప్రయత్నాన్ని వీడమాకు. ఊపిరి ఉన్నంత వరకు నేర్చుకోమన్నాడు, వీరులకే సొంతము ఈ లోకమన్నాడు. ఆత్మవిశ్వాసమున్న కొద్ది మంది చరిత్రే ప్రపంచ చరిత్ర అన్న. వందనాలు వందనాలు వివేకానంద, ఈ ధరిత్రిపై చెరపలేని జ్ఞానపు నంద, విశ్వమంత భారతీయ విలువల పంట, వ్యక్తిత్వ వికాస ఋషి వివేకానంద. బానిసలా కాకుండా యజమానిల పని చేయని, ప్రతిఫలమాశించని, ప్రజాసేవ పరమాత్మని, పడిలేచే కెరటాన్ని ఆదర్శంగా చూడమని, మందల ఒకరివిగాక వందల ఒకరివి కమ్మని, మృత్యువే ఎదుట ఉన్న విశ్వాసం వీడొద్దని, నీవే వీరునివని, నీ శక్తి అనంతమని, వ్యక్తిత్వం కోల్పోతే సర్వస్వం కోల్పోతామన్నా. వందనాలు వందనాలు వివేకానంద, ఈ ధరిత్రిపై చెరపలేని జ్ఞానపు నంద, విశ్వమంత భారతీయ విలువల పంట, వ్యక్తిత్వ వికాస ఋషి వివేకానంద. దీనుల కాపాడలేని దౌర్భాగ్యం ఎందుకని, అమృత పుత్రులు మీరు సింహాల్లా బతుకమని, అన్నార్థులు అనాథలి అవనిపై ఉండొద్దని, భువిపై ఆకలితో కుక్క కూడా చావద్దని, ఇనుప కండరాలు ఉక్కు నరాలున్న యువకులని, వజ్రమంటి మనసు ఉన్న భరతమాత పుత్రులని, వంద మందినిస్తే దేశ రాతను మారుస్తానన్నా. వందనాలు వందనాలు వివేకానంద, ఈ ధరిత్రిపై చెరపలేని జ్ఞానపు నంద, విశ్వమంత భారతీయ విలువల పంట, వ్యక్తిత్వ వికాస ఋషి వివేకానంద. మేలుకో, గమ్యం చేరే వరకు విశ్రమించకు, లే ఏలుకో, విశ్వ గురువు నీవేనని విస్మరించకు. త్యాగమా యోగమా విశ్వతేజ రూపమా, ప్రాణమా ప్రణవమా పరమా.
శాంతినగర్ ఇరవై ఆరో వార్డులో మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఎన్నో ఇటువంటి కార్యక్రమాలు ఇప్పటికీ నిర్వహించాం. కరోనా కష్టకాలంలో కూడా మిర్యాలగూడ టౌన్ బీజేపీ ఆధ్వర్యంలో, సంఘ వివిధ క్షేత్రాల ఆధ్వర్యంలో పేద ప్రజలకి ఎవరికైతే సాయం అందాలో అటువంటి వాళ్ళకి మేము ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందించాం. ప్రతినిత్యం కూడా పేద ప్రజలకు సహాయ సహకారాలు అందించాలనే ఒక కోరికతో పేద ప్రజలకు సేవ చేస్తూ ఉన్నాం. మెడికల్ వైద్యపరంగా చాలామందికి ఇప్పుడు బాగా పెరిగిపోయిన ఖర్చుల నేపథ్యంలో వైద్యం అనేది కొద్దిగా ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి సరే ఎప్పుడైనా సరే ఒక మూడు నెలలకు ఆరు నెలలకు సంవత్సరంలో ఏదో ఒకసారి నా వైపు నుంచి వైద్య సహాయాన్ని అందించాలని, అది నా వార్డు నుంచే మొదలు పెట్టాలని నేను టూ టౌన్ బీజేపీ ప్రెసిడెంట్ గారిని ఒక సంకల్పం తీసుకొని ఈ రోజు పునాది చేశాను. ఈ కార్యక్రమం టౌన్లో ఉన్న అన్ని వార్డులలో కూడా విస్తృతంగా చేయడానికి నేను ఎంతో సంకల్పంతో ఉన్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమంలో నన్ను ప్రోత్సహించడానికి మిర్యాలగూడలో ఉన్న ప్రథమ ప్రథమ శ్రేణి డాక్టర్లందరూ కూడా రావడం, ఈ క్యాంపుని క్యాంపుకు సహకరించడం, అదేవిధంగా మా పట్టణంలో ఉన్నటువంటి బీజేపీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, అదేవిధంగా ఎంతో సమయం ఇచ్చి బిజీ ఎలక్షన్ బిజీ షెడ్యూల్లో కూడా మాకు ఈ కార్యక్రమానికి చేసినటువంటి సాధినేని శ్రీనివాసరావు గారికి, బంటు సైదులు గారికి, రేపాల పురుషోత్తరెడ్డి గారికి, అదేవిధంగా అన్న కరుణాకర్ గారికి, ఇక కంచుకంలో వేణు గారు అయితుంది, సోమలింగ సార్ అయితుంది, నిరంజన్ రెడ్డి గారు అయితుంది, వీరంతా కూడా నన్ను ఎంతో ప్రోత్సహిస్తూ టూ టౌన్ అధ్యక్షుడిగా నేను ఎన్నో విజయాలు సాధించుకున్న ముందు పోవడంలో వీళ్ళందరి పాత్ర ఎంతో కీలకం. అదేవిధంగా రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా నువ్వు ఇక్కడి నుంచి గెలుస్తావు తమ్ముడు, నువ్వు నీ అండగా మేము ఉంటాం, బరిలో నువ్వు నిలబడని చెప్పేసి నన్ను ప్రోత్సహిస్తున్న మా అన్నలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా వార్డు ప్రజల్లో కూడా నాకు అద్భుతమైన విశేష స్పందన లభిస్తుంది. వారి ఆశీర్వాదాలు ఎప్పుడు ఇలాగే ఉండాలని ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు నేను నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నానని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
మెగా క్యాంపు శాంతి నగర్లో ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండాలి, క్యాంపు ఏర్పాటు చేయాలి, వాళ్ళ ఆరోగ్యాలని కాపాడాలనే ముఖ్య లక్ష్యంతో చేస్తున్న ఈ ప్రయత్నం అందరూ కూడా దీవించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఈ బిజీ బిజీ లైఫ్లో ఎవరు వాళ్ళు వాళ్ళ ఆరోగ్యాలు చూసుకునే పరిస్థితిలో లేని ఈ పరిస్థితిలో మరి మెగా క్యాంపును అనే కార్యక్రమాన్ని ముందుకు తీసుకొస్తున్న మిత్రుడికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా రాబోయే రోజులలో ప్రజలకు అందుబాటులో ఉంటూ నా వంతు ప్రయత్నం భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా నేను మీ అందరి సహకారం ఉండాలనే ముందుకొచ్చినందుకు ప్రత్యేకంగా వీటిని అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు ధన్యవాదాలు చెబుతూ ముగిస్తాను.
ఇచ్చినందుకు శుభాకాంక్షలు. అందరు ఆరోగ్యాలతో ఉండాలి, దేవుడు అందరిని చల్లగా చూడాలి. వివేకానంద జయంతి సందర్భంగా మంచి ఆలోచన, మంచి నిర్ణయం తీసుకున్నారు. నలుగురు కోసం చేసే ఆలోచన, అట్లా చేసే వ్యక్తి అన్న మంచి, చాలా మాకు మంచి అభిప్రాయం. అందరు మంచిగా.
మన భారతీయ జనతా పార్టీ టూ టౌన్ అధ్యక్షులు పెదబోయిన వెంకటరమణ ఇరవై ఆరో వార్డులో ఈ ఆరోగ్య శిబిరం కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందనీయం. ఖచ్చితంగా ఇది ఈ స్ఫూర్తిని తీసుకొని అన్ని వార్డులలో కూడా అందరికీ ఆరోగ్య శిబిరాలను నిర్వహించే ఆలోచన ఖచ్చితంగా పార్టీ తరఫున చేస్తాం. అలాగే ఇక్కడ పేద మధ్యతరగతి వర్గాలకు ఆరోగ్య కార్డులు కూడా ఇక్కడ చేయడం జరిగింది. ఈ వార్డు పరిధిలోనే కాకుండా మిర్యాలగూడ అసెంబ్లీ మొత్తంలో కూడా మేము చాలా వరకు చేస్తాం. ఎందుకంటే వీళ్ళు వైద్యం అనేది భరించలేని స్థితిలో ఉన్నది. పేద మధ్య తరగతి వర్గాలు కూడా దానికి అందుబాటులో తేవడానికి ఇతరత్ర ఏ సమస్యలు ఉన్నా కానీ ఎయిమ్స్కు ఆరోగ్య కార్డును వినియోగించుకోవచ్చు. ఈ తరపున ఖచ్చితంగా ఇరవై ఆరో వార్డు ప్రజలకు అందుబాటులో ఉండే వీటి ముందుకు వచ్చినట్టు సోదరుని నేను అభినందిస్తూ ఖచ్చితంగా నా నా వంతు సహకారం కూడా ఇక్కడ ప్రయత్నం చేస్తా. తప్పకుండా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మేము చేస్తాం. భారతీయ జనతా పార్టీ అందుకు అనుగుణంగా ఉన్న వ్యక్తుల్నే అన్ని వార్డులలో కూడా నిలబెట్టే ప్రయత్నం చేస్తుంది. ఈ సందర్భంగా అభినందిస్తూ వచ్చినటువంటి పెద్దలకు కానీ ఈ ఈ వార్డులో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నేను
గొప్ప శుభదినం. మహాత్ముడు స్వామి వివేకానంద జన్మదినం. అలాంటి జన్మదినం రోజు పెద్దబోయిన వెంకటేశ్వర్లు ఈ ఇరవై ఆరు వార్డు ఇరవై ఆరో వార్డులో ఈ మెడికల్ క్యాంప్ నిర్వహించడం, ఈయన ముందు ముందు కూడా జనాలకు ఇలాగే, ముఖ్యంగా ఇప్పుడు ఆరోగ్యమే మహాభాగ్యం అనేది ఇప్పుడు మన నానుడి. అలాంటి నానుడిలో మొదటి అడుగు పెద్దబోయిన వెంకటేశ్వర్లు ఇరవై ఇరవై ఆరో వార్డులో ఈ మెడికల్ క్యాంప్ నిర్వహించడం చాలా అభినందనీయం. ఆయనకు ముందు ముందు కూడా మంచి మంచి ఆలోచనలు కలిగి జనానికి అందుబాటులో ఉంటూ ఈ కార్యక్రమాలలో ఆయన ముందుకు పోవాలని మేమంతా కోరుకుంటున్నాం.
మరి ఇరవై ఆరు వార్డు పెద్దబోయిన వెంకటేశ్వర గారు ఈ వార్డు పుట్టినప్పటి నుంచి ఈ వార్డులో ప్రతి ఒక్క అణు అణువు, ప్రతి ఒక్క చోట్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ప్రతి ఒక్కటి పెద్దబోయిన వెంకటేశ్వర్లకి ప్రతి ఒక్క విషయం తెలుసు. కాబట్టి మనం ఉన్న సమస్యలు కానీ ఎటువంటి ఇబ్బంది ఉన్నా అందరి ప్రజాపక్షంలో ఉండి అవన్నీ నెరవేరుస్తారని మా యొక్క మనవి.
శుభోదయం. ఈరోజు ఈ వైద్య శిబిరాన్ని నిర్వహించినందుకు పెద్దబోయిన వెంకటేశ్వర గారికి ప్రత్యేక అభినందనలు. ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహించాలని, మంచి పొజిషన్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్వామి వివేకానందుల వారి జన్మదినోత్సవం సందర్భంగా ఉచిత మెగా హెల్త్ శిబిరం ఏర్పాటు చేయడం చేయటం అనేది చాలా అభినందనీయం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పెద్దబోయిన వెంకటేశ్వర్లు గారిని చాలా అభినంద అభినందనీయుడు. ఇక్కడ ఈ ఇరవై వార్డులో శాంతినగర్ ఇరవై ఆరో ఇరవై ఆరో వార్డులో పోటీ చేయడానికి సిద్ధం కాబడుతున్న మన పెద్దబోయిన వెంకటేశ్వర్లు గారిని మనం అందరం కూడా వారిని మనం ప్రోత్సహిస్తూ ఎన్నంటి ఉండాలని చెప్పేసి ఈ వార్డు ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను. అలాగే వారు సంవత్సరానికి రెండుసార్లు హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేస్తా అని చెప్పేసి చెప్పడం చాలా అభినందనీయం. ఇదే విధంగా ఇటువంటి అనేక రకాల కార్యక్రమాలు చేస్తూ ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ ఇప్పటికే ఒక మిర్యాలగూడ రెండవ టౌన్ యొక్క అధ్యక్షులుగా ఉంటూ అనేక రకాల కార్యక్రమాల్లో పాల్గొంటున్న మన పెద్దబోయిన వెంకటరమణ వెంకటేశ్వర్లు గారు అనేక రకాల కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. వారిని అందరూ కూడా మనం అందరం కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని.
ఇరవై ఆరో వార్డు శాంతినగర్లో ఉచిత వైద్య శిబిరం మెగా క్యాంపు ఏర్పాటు చేసినటువంటి పెద్దబోయిన వెంకటేశ్వర్లు యాదవ్ టూ టౌన్ అధ్యక్షులు, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బంటు సైదులు గారు, పురుషోత్తం రెడ్డి గారు, వేణు గారు, మన ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోమలింగం గారు, అలాగే ఈ నిరంజన్ రెడ్డి గారు, నిరంజన్ గారు, అలాగే ఈ కార్యక్రమ వార్డు ప్రజలకు అందరికీ నమస్కారం. స్వామి వివేకానంద జయంతి. స్వామి వివేకానంద గారు చెప్పేది ఒకటే, ప్రజలకు యువతకు స్ఫూర్తి, ఇనుప కండరాలు ఉక్కు నరాలు తో ఈ సమాజం నిర్మాణం కావాలి, బలంగా ఉండాలి, అందుకనే ఆరోగ్యంగా అందరూ ఉండాలనే ఒక మంచి సంకల్పం. ముఖ్యంగా స్వామి వివేకానంద గారి స్ఫూర్తిని ప్రజల్లో మరి చెప్పుకోవాలి. దానికి అనుగుణంగా మనందరం కూడా ఆచరించినప్పుడే ఒక మంచి సమాజం నిర్మాణం అవుతుంది. కాబట్టి అందులో భాగంగానే ఈరోజు స్వామి వివేకానంద గారి స్ఫూర్తితో వారి జయంతి రోజు మరి ఈరోజు ఇక్కడ మెగా క్యాంపు నిర్వహి హెల్త్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా పెద్దబోయిన వెంకటేష్ యాదవ్ వెంకట యాదవ్ ఏదైతే ఈ వార్డులో మరి పుట్టి పెరిగి పనిచేస్తున్నారో, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి మరి వారికి కావాల్సినటువంటి సమస్యల్లో తనపై తన ముందుండి పనిచేస్తున్నటువంటి వ్యక్తి కాబట్టి మరి వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో కూడా మరి వెంకటేష్ యాదవ్ని అయితే ఈ వార్డులో మీరు గెలిపించుకుంటే ఖచ్చితంగా మీ అందరికీ అందుబాటులో ఉండి ఇక్కడ సమస్యల్లో మీ ఇంట్లో ఒక వ్యక్తిగా మీ అందుబాటులో ఉండి పనిచేస్తారు. కాబట్టి మీరు ఇక్కడ వార్డు ప్రజలందరూ కూడా వెంకటేష్ యాదవ్ని మరి ఆశీర్వదించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.